సినిమాలతో బిజీగా ఉంటూనే మరోవైపు ప్రారంభోత్సవాలలో తళుక్కుమంటున్నారు సినీ తారలు. అభిమానుల కోసం జనం మధ్యలోకి వచ్చి సందడి చేస్తున్నారు. ఇదే క్రమంలో తెలుగమ్మాయి అయిన ప్రముఖ Tollywood heroine little hearts movie fame Shivani Nellore నగరంలో తళుక్కుమంది. ఓ ప్రైవేట్ కార్యక్రమం నిమిత్తం నెల్లూరుకు వచ్చిన ఆమెను అభిమానులు పలకరించారు. వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నానని చెప్పిన శివాని తొలిసారి నెల్లూరుకు వచ్చానని అన్నారు. త్వరలోనే మరో మంచి సినిమాతో అభిమానుల ముందుకు వస్తున్నానని, తన సినిమాలను ఆదరించాలని ఆమె కోరారు.
వచ్చేసింది అనమాట. సో శివాని హార్ట్లీ welcome. Come on, గట్టిగా ఒకసారి విష్ చేయడం జరిగింది. Welcome to come on. Yes, thank you, thank you so much. So first ఒక చిన్న చిట్ చాట్ స్టార్ట్ చేద్దాం. సో ఒకసారి శివాని నాగరం గారు, మా నెల్లూరు గారు, మా నెల్లూరు క్లైమేట్ ఎలా ఉంది ఒకసారి మీ మాటలో చెప్పండి.
ఫస్ట్లీ అందరికీ నమస్కారం. నెల్లూరు ఎలా ఉన్నారు?
నెల్లూరు ఎలా ఉన్నారు? అది మామూలుగా లేదంట, నెక్స్ట్ లెవెల్లో ఉన్నారు.
వెరీ లవ్లీ welcome అసలు.
Super, thank you so much. And మీరు ఎలా వచ్చారో లేదో క్లైమేట్ కూడా చూసారా, చాలా కూల్గా చాలా ప్లెజెంట్ అయిపోయింది యాక్చువల్లీ. సో కమాన్, మా నెల్లూరు గురించి కావచ్చు, మా నెల్లూరు వాళ్ళ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే you can please join. ఒక్కసారి కాదండి, ఎన్నిసార్లు మీరు చూసారా అని అడగకూడదు, ఎన్నిసార్లు చూసారు అని అడగాలి.
ఎన్నిసార్లు చూసారు little hearts? But thank you so much మీరు ఇక్కడ అందరూ వచ్చినందుకు.
ఇప్పుడు మా వాళ్ళు తెల్లార్దులు చూస్తానే ఉండడానికి రెడీగా ఉన్నారు.
వయ్యారి భామ.
Hey, you mean Vayyari Bhama there? You are singing and dedicating the song to her? Okay, fine. So ఒకసారి వయ్యారి భామ సాంగ్ విందామా?